Jayaprakash Narayan ఇటీవల చూసాము, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో kootami కి బలమైనటువంటి మద్దతుదారుగా నిలిచారు. ఆయన మేధావి వర్గాల్లోని విద్యా వర్గాల్లోని ఆయనకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. తాజాగా సైతము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంక్షోభ పరిస్థితుల్లో ఆ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్కి తాను సహాయం అందించేందుకు, తాను వాటి యొక్క ప్రణాళిక కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల్లో పాత్ర పోషించేందుకు, అంటే పదవులు ఏం అక్కర్లేదో బాధ్యత తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నానంటూ బహిరంగంగానే ఆయన చెప్పారు. అయితే ఆంధ్రప్రదేశ్ నిజానికి చంద్రబాబు Naidu కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, జయప్రకాష్ నారాయణతో ఒక సదభిప్రాయం ఉంది, ఆయన పట్ల సానుకూలమైనటువంటి ధోరణి ఉంది. అయినప్పటికీ JP ని ఏపీ ప్రగతి ప్రణాళికలో భాగస్వామ్యం చేస్తారా, ఏదైనా పదవి అంటే నిజానికి జయప్రకాష్ నారాయణకి ప్రభుత్వ సలహాదారు లాంటి పదవి ఇచ్చి కేబినెట్ ర్యాంక్ కల్పించడం పెద్ద విశేషమేమి కాదు, అది చేయగలరు. కానీ జయప్రకాష్ నారాయణతో ఉండేటటువంటి ఒక రకమైనటువంటి మనస్తత్వం, అంటే యాటిట్యూడ్తో ప్రాబ్లం ఉంటుంది అంటూ రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జనలు పడుతున్నట్లుగా మనకు తెలియవస్తుంది. ముఖ్యంగా తాను పట్టినటువంటి కుందేటికి మూడే కాళ్ళు అన్నట్లుగా జయప్రకాష్ నారాయణ అనేక విషయాల్లో వ్యవహరిస్తారు. సంస్కరణవాదిగా ఉన్నప్పటికీ ఫ్యూచర్ అంటే రాష్ట్ర భవిష్యత్తుని, భవిష్యత్ తరాలని దృష్టిలో పెట్టుకోవాలి అంటూ రాజకీయాలకు అతీతమైనటువంటి అంశాలు, అంటే పొలిటికల్ మైలేజ్ కానీ రాజకీయ ప్రయోజనాలు కానీ ఆయన పట్టించుకోకుండా వ్యవహరిస్తుంటారు. ఇది ఇబ్బందికరంగా మారచ్చు. ఎందుకంటే ఆయన చూసాం, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని పునరుద్ధరించాలనే డిమాండ్ని నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఉద్యమ స్థాయిలోనే ఆయన వ్యతిరేకిస్తున్నారు. అది 7-8 లక్షల ఓట్లతో ముడిపడినటువంటి ఇష్యూ. ప్రభుత్వ ఉద్యోగులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుని ప్రభుత్వంలో కీలక భాగస్వామ్యం చేస్తే ఆయా వర్గాల నుంచి వచ్చేటటువంటి వ్యతిరేక కావచ్చు. అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ విషయంలో సైతము కేంద్ర ప్రభుత్వ అభిప్రాయంతో ఏకీభవిస్తూ ఉంటారు జయప్రకాష్ నారాయణ. ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించి దాని యొక్క ఆర్థిక ప్రగతికి దోహదం చేయాలి తప్ప ఉద్యోగులను పోషించడానికి ఫ్యాక్టరీని నడపడం అనేది అనవసరం అనేటటువంటి ధోరణి చెప్పేది. మరి అది రాజకీయమైనటువంటి అంశం. ఇటువంటి రాజకీయ అంశాల్లో తీవ్రంగా విభేదించేటటువంటి JP ని పక్కన కూర్చోబెట్టుకుంటే పొలిటికల్గా నష్టం జరుగుతుంది అనేటటువంటి భావంతో తర్జన భర్జనలు పడుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఖచ్చితంగా JP ని తీసుకుంటే అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ఏ రకాలైనటువంటి పథకాలు రావచ్చు, ఏ ఏ రకాలుగా ప్రయోజనం పొందొచ్చు, అదే సమయంలో ఆర్థికమైనటువంటి విషయాల్లో సైతం విస్తృతమైనటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి JP ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు ఒక సహాయకారిగా వివిధ రకాలైనటువంటి సంస్కరణలు, అదే సమయంలో ఆర్థిక వనరులు సమకూర్చుకోవడం, పథకాల అమలు, ఇతరత్ర విషయాల్లో ప్రభుత్వానికి ఒక చేదోడుగా గైడెన్స్ ఫోర్స్గా ఉండేందుకు అవసరమైనటువంటి నాలెడ్జ్ ఆయనకు ఉంది. అంతేకాకుండా అటు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, అప్పట్లో మన్మోహన్ సింగ్ సమయం నుంచి ఇప్పుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ వరకు వ్యక్తిగతంగా గుర్తింపు కలిగినటువంటి నాయకుడు జయప్రకాష్ నారాయణ. అందువల్ల JP ఇటీవల చూస్తే Loksatta లో ప్రయోగం, రాజకీయ ప్రయోగం విఫలమైన తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ స్వచ్ఛంద వ్యవహారాలు కానీ, నాలెడ్జ్ని పంచుకోవడం కానీ, వివిధ అంశాల్లో తన యొక్క అభిప్రాయాన్ని ప్రజలకు చెప్పడంలో కానీ వెనకడుగు వేయడం లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఆయన అవసరం ఉంది. కానీ రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి కేవలం ఫ్యూచర్ జనరేషన్స్, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని దృష్టిలో పెట్టుకుని ఆయన తీసుకుంటారా? ఆయన యొక్క తోడ్పాటు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వనరులకు సంబంధించి కావచ్చు, రాష్ట్రంలో అమలు చేసేటటువంటి పథకాలు కావచ్చు, పెట్టుబడులను ఆకర్షించడం కావచ్చు, విద్యా ఆరోగ్య రంగాల్ని పటిష్టం చేయడం కావచ్చు, ఇటువంటి విషయాల్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఆయన ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ఆయన ఆహ్వానించి ఏదైనా పదవి కావచ్చు, లేదంటే బాధ్యత అప్పగిస్తుందా? అప్పగిస్తే ఎదురయ్యేటటువంటి రాజకీయ నష్టం ఏంటి? రాజకీయ నష్టాన్ని సైతం భరించేందుకు సిద్ధమయ్యి రాష్ట్ర భవిష్యత్తునే దృష్టిలో పెట్టుకుంటూ చంద్రబాబు Naidu, పవన్ కళ్యాణ్ ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకుంటారు. ఇది మనం వేచి చూడాల్సినటువంటి పరిణామమే.